విభక్తి ప్రత్యయం దాంపత్య జీవితం. ఒక వాక్యంలో పదాల మధ్య అర్థవంతమైన సంబంధాన్ని ఏర్పాటు చేసేది విభక్తి అయితే, దాంపత్యంలో అర్థవంతమైన బాంధవ్యాన్ని ఏర్పాటు చేసేది ప్రియత్వమే. భాషలో పరిపూర్ణతకు వాక్యానికి విభక్తిని కలిపినట్టే దాంపత్య జీవితానికి కూడా కాస్త సహనాన్ని, అవగాహనని, విశ్వాసాన్ని, ప్రేమని జోడించాలి. అప్పుడే భాష అయినా దాంపత్యమైనా సుసంపన్నమయ్యేది. ఉదయాన్నే లేచి 10 సార్లు కాఫీ అని టిఫిన్ అని కంగారు పెడుతూ ఆవిడ వెంట పడితే ఆవిడ విసుక్కుంటుంది. అర్థవంతంగా లేదు కదూ? అవును, ఆయనకు నువ్వు చేర్చాలి. ఇప్పుడు చూడండి, ఆవిడ ఆయనను విసుక్కుంటుంది. విభక్తి చేర్చినాక అర్థవంతమైంది కదూ. ఈ విభక్తులని కారకాలు అని కూడా అంటారు. అలాగే అప్పుడప్పుడు ఆవిడకొచ్చే చికాకుకి ఆయన కారకం అన్నమాట. మన తీయని అచ్చ తెలుగులో 8 విభక్తులున్నాయి. అలాగే ఆనందకరమైన దాంపత్య జీవితానికి కూడా కొన్ని సూత్రాలున్నాయి. ఇక 8 విభక్తుల్లో మొదటిది డూమువులు, ప్రథమా విభక్తి. ఒక పదాన్ని విన్న వెంటనే దాని అర్థం పుట్టుక గుర్తుకు తెచ్చేదన్నమాట. డూ అంటే పుల్లింగ నామవాచకాల చివర చేరుతుంది. ఉదాహరణకి మొగుడు, చెబితే విండు, కొడితే ఏడుస్తాడు. ప్రథమా విభక్తి అన్నమాట. మూవు ప్రత్యయాలు నపుంసకలింగ నామవాచకాల చివర చేరతాయి. ఉదాహరణకి బంగారము, దరువు. ఇక లు ప్రత్యయము బహువచనాన్ని తెలియజేస్తుంది. ఉదాహరణకి తిట్లు, చీరలు, నగలు, బాధ్యతలు. ఒకవేళ వాతావరణం బాగుంటే ఏమండి మీరు అనే గౌరవంతో కూడిన పిలుపు. ఏమన్నా తేడా వచ్చిందా? ఆవిడకి చికాకేసిందా? ఏ మాట కామాటే. ఆ విసుగులో కూడా ఆవిడ చాలా అందంగా ఉంటుంది సుమి. మూర్ఖుడు చెబితే విండు, తనేమనుకుంటే అదే చేస్తాడు. ఇక నన్ను అడగడం ఎందుకో అనుకుంటూ ఆవిడ ఏకవచనంలోకి దిగిపోదు.
ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి విశ్రమించేదాకా ఎన్నో సంగతులుంటాయి, మరెన్నో సనుగుళ్ళు ఉంటాయి. ఒక్కోసారి ఒకరిపై ఒకరికి చికాకొచ్చి చిరాకు నషాలానికి అంటుకుంటుంది. అయితే మాత్రమే తెల్లారేసరికి మళ్ళీ మామూలే లేండి. ఒక్కోసారి గొంతు పైకి లేపి మళ్ళీ అంతలోనే సరిచేసుకుంటారు కదా. ఆ తీయని కంఠధ్వని నుంచి వచ్చే ఘాటైన సుస్వరం ఆ సమయానికి మాత్రమే సుమా. విషయం ఏదైనా కానివ్వండి, ఒక్కోసారి ఒకరి వరస ఒకళ్ళకి చికాకే మరి, మంటెక్కిపోదు. అయినా మళ్ళీ నిమిషంలో చల్లబడిపోతారులేండి. దంపతులున్న తర్వాత తప్పదు మరి. అయినా సంసారంలో ఇవన్నీ మామూలే కదా. ఇలా తెలియకుండానే ఏళ్ళు గడిచిపోతాయి. 10, 15, 20, 25 ఇలా ప్రతి ఏటా వార్షికోత్సవాలు వచ్చి వచ్చి సుదీర్ఘ ప్రయాణంలో ప్రతిసారి ఒక మైలురాయిని దాటడం చెప్పినంత సులభం కాదు సుమా. తొణకకుండా నెట్టుకు రావడం. అచ్చా, ఇక రెండవ విభక్తి వద్దాం. నీ ను లా కూర్చి గురించి ద్వితీయ విభక్తి. అంటే ఇవి ఒక వాక్యంలోని కర్మకి చేరతాయి. అత్తగారిని కోడల గురించి అడిగితే ఎన్నో వంకరలు చెబుతుంది, గుసగుస గుసగుస. ఇక కోడలు అత్తగారిని కూర్చి 100 లోపాలను ఎత్తు చూపుతుంది, నస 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 నస. ఈ రెండూ వినాల్సిన బాధ్యత మాత్రం ఆయనదే సుమా. వినడమే కదా, ఈ చెవిలో విని ఆ చెవిలోంచి వదిలేద్దాం అనుకుంటే పొరపాటే. అదంత వీజీ కాదు మరి. ఒక్కోసారి ఆయన వేళ్లని తలుపు సందులో పెట్టి నొక్కినంత సమ్మగా ఉంటుంది మరి. ఎవడికోసం నాయనా, భర్తంటే భరించేవాడేగా, మరేం పర్వాలేదు. ఇంట్లో ప్రశాంతత గురించి అయినా సంయమనం పాటించాల్సిందే. ఇదే ద్వితీయ విభక్తి. ఇక మూడవది చేతం చేన్ తోడం తోన్ తృతీయా విభక్తి. కర్తార్థంలో తృతీయా విభక్తి వస్తుంది. క్రియ యొక్క వ్యాపారానికి ఎవరైతే ఆశ్రయం అవుతారో వారు కర్త. ఇది తృతీయా విభక్తి నిర్వచనం. అయితే ఎవరికైనా ఏమన్నా మొహమాట పడే విషయం చెప్పాలంటే మీ చేతనే చెప్పించడం తృతీయ విభక్తి. అత్తగారంటే ఒక్కోసారి చికాకేసి ఆవిడితో నేరుగా ఏమీ చెప్పకుండా ఇండైరెక్టుగా మీ చేత చెప్పించడం తృతీయ విభక్తి. మనకి ఆసక్తి లేకపోయినా శ్రీమతికి తోడుగా చీరల కొట్టుకు వెళ్లాల్సి రావడం తృతీయ విభక్తే.
మూడో విజిల్ రాగానే కుక్కర్ కట్టేయండని చెప్పి ఆవిడ స్నానానికి వెళితే ఏదో పరధ్యానంలో ఉండి పొరపాటున స్టవ్ కట్టడం మరిచిపోతే ఆవిడ బయటకు వచ్చి మాడువాసన బట్టి స్టవ్ కట్టేటప్పుడు ఆవిడ నోటి నుండి వచ్చే వాక్యం, ఇది కూడా మీకు చేత కాదు. మళ్ళీ తృతీయ విభక్తే. స్టవ్ మీద పెట్టిన పాలు పొంగు రాగానే కట్టేయడం మరిచిపోతే ఒక్క పని సరిగ్గా చేయరు కదా, మీ చేత చేయించడం నాది తప్పు. ఒక పనికి 10 పనులు చేసుకోవాల్సి వస్తోంది నాకు. ఆ చిరాకు వాక్యానికి ఏ విభక్తి ప్రత్యయం కిందకు వస్తుందో అర్థం కాక చూరుకేసి చూడడం తప్ప ఏం చేయగలం? పోనీలే అని కూరలు తరిగి పెడితే ఇలా పొడుగ్గా తరిగేసేవేమిటి సాగతీత. ఏదో పోనీలే సాయం చేద్దాం అనుకుంటే ఇక్కడ కూడా విరుపులే. మరేం పర్వాలేదులే నాయనా, ఎందుకంటే ఇవన్నీ సంసారంలో మామూలే. ఆవిడ ఈసారి ధనత్రయోదశికి ఏదో ఒక బంగారు వస్తువు కొందామనుకుంటే, కొందువులే ఇప్పుడు ఆగు, ఎరియర్స్ వచ్చే ఉన్నాయి, అప్పుడు తీసుకుందువు అని పోస్ట్పోన్ చేయిస్తేనా? ఆ తరువాత పొరపాటున బంగారం ధర పెరిగిపోతే అంతే, ఇక ఇంట్లో వాతావరణం బరువెక్కిపోదు. మళ్ళీ వాతానుకూలతకి ఎన్ని తంటాలు పడాలి. పొరపాటున సంభాషణ కొనసాగించేవా? అవును మరి, కుదువు పెట్టడం తప్ప కొనడం మనకి చేతనైతే కదా అనే విరుపు. తీసుకోవాలోయ్, నేను భర్తనంటే తీసుకోవాలి మరి. ఇక్కడ విభాగాల కోసం చూడకు, భావం మాత్రం ప్రధానం. వ్యాకరణం కోసం ప్రాస కోసమో పాకులు ఆడితే మిగిలేది హోంవర్కే. ఎన్ని వెటకారాలున్నా ఎన్ని భేదాభిప్రాయాలున్నా భార్యాభర్తలంటే ఒకరికి ఒకరు తోడు. అదే తృతీయ విభక్తి. ఇక నాలుగవది కొరకు కై చతుర్థీ విభక్తి. ఇవ ఒక వాక్యంలో సంప్రదానానికి చేరతాయి. ఈయన కొరకు ఆవిడ వాళ్ళ కుటుంబాన్ని వదిలేసి వచ్చేస్తుంది కదా మరి. దంపతులిరువురు జీవితంలో ప్రతి మజిలీలోనూ ఒక బాధ్యతను నెత్తికెత్తుకుని కుటుంబం కొరకు వారి సంక్షేమానికై జీవితకాలాన్ని వెచ్చిస్తారు కదా మరి. వయసు పైబడే కొద్దీ ఒకరికొకరికి తోడై బాంధవ్యాన్ని మరింత పటిష్టం చేసుకుంటారు. ఎంతగా అంటే విడిచి ఉండలేనంత. పిల్లలకి రెక్కలొచ్చాక ఇక మిగిలేది వీరిరువురే కదా. ఒకరి కొరకు ఒకరు, వారికై. ఇదే చతుర్థీ విభక్తి.
ఇక తరువాతది వలన కంటే పట్టి పంచమీ విభక్తి. అంటే ఇవి ఒక వాక్యంలో అపాదానానికి చేరతాయి. నలుగురిలో ఉన్నప్పుడు ఆవిడిని చిన్నచూపు చూసి ఎదుటివారిని పొగడ్తలతో ముంచెత్తేవా, ఆవిడ చాలా గట్టిగా పట్టించుకుంటుంది సుమా, మనసులో పెట్టేసుకుంటుంది. అత్తగారు తిప్పినందుకు కాదు, తోటికోడలు నవ్వినందుకన్నట్టు. ఆయనలోని ఇలాంటి ప్రవర్తన వలన చేయి చేసుకున్న దానికంటే కూడా మనసుకు ఎక్కువ బాధ కలుగుతుంది. మరి ఆవిడ మనసు నొచ్చుకోదు. దీన్ని బట్టి అర్థమైనది ఏమిటి? నలుగురిలో ఆవిడ గౌరవం ఆవిడకివ్వాలి అని అర్థం. ఇదే పంచమీ విభక్తి. ఇక తరువాతది కీ కు యొక్క లో లోపల్ షష్ఠీ విభక్తి. ఇవి ఒక వాక్యంలో నామవాచకాలు సర్వనామాలతో చేరతాయి. మరక మంచిదే కావచ్చు, మరపు కాదు సుమా. షష్ఠి పూర్తికి దగ్గర పడుతున్నా అతగానికి అబ్బని ఒకే ఒక విషయం చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తూ ప్రతి సంవత్సరం జరిగేదే. ఆవిడ యొక్క పుట్టినరోజు, ఇద్దరి పెళ్లి రోజు మరిచిపోవడం, ఉత్త చేతులతో ఊపుకుంటూ ఇంటికి తగలడ్డం. వెధవది 2-3 రోజుల నుంచి ముందు కూడా గుర్తుంది, సరిగ్గా ఆ రోజు మాత్రం గుర్తుండదేమిటో. ఈయనే కాదు, చాలామంది మొగరాయుళ్ళు చేసే పనే ఇది. ఇది ఒక ఎత్తైతే ఆయన యొక్క మనసులో కనీసం ఏదో ఒకటి ఆవిడికి ప్రత్యేకించి ఇవ్వాలని కానీ, అకస్మాత్తుగా ఆశ్చర్యపడేలా చేయడం కానీ ఏమీ ఉండవు కదా. ఆవిడ నిరాశకి ఈయన కారణం కాదు మరి. లోపల ఎంతో ప్రేమ ఉంది, కానీ వ్యక్తపరిచే టాలెంట్ లేదే. ఆవిడకు మూడు పాడై ఎక్కడో కాలుతున్నట్టు వాసన రమ్మంటే రాదు మరి, మంటెక్కిందంటే ఎక్కదా మరి. శ్రీమతి యొక్క జన్మదినం, ఇరువురి యొక్క వివాహ వార్షికోత్సవం, ఇదే షష్ఠీ విభక్తి. ఎదురుంటే ఆవిడ యొక్క వాళ్ళ ఆయన ఇంట్లో అన్ని పనులు చేస్తాడట, మీకు మాత్రం ఏ విషయం పట్టదు. ఇక్కడ గ్లాసు తీసి అక్కడ పెట్టరు కదా. రోజంతా నేనే కష్టపడుతున్నా, మీకు మాత్రం చీమ కుట్టినట్టయినా ఉండదు. ఇదన్నమాట షష్ఠీ విభక్తి అంటే. తరువాతది అందు నా సప్తమి విభక్తి. ఎక్కడ ఎందులో అనే కారణాలను సూచించే పాదాలకు చేరతాయి.
ఏమండి, ఈ 4 చీరల్లో ఏ చీర తీసుకోమంటారో చెప్పండి. అందులో పసుపు రంగు చీరకి పెద్ద బార్డర్ ఉంది, నాకు ఇష్టం లేదు, కానీ పళ్ళు బాగుంది సుమా. సరేలేవే, నీకేదనిపిస్తే అది తీసుకో అని ఆయన అన్నాడే అనుకోండి. నేను డిసైడ్ చేసుకోలేకే కదా మిమ్మల్ని అడిగేది. అయితే పసుపే తీసుకోనా అంటుంది ఆవిడ. నువ్వే కదా అంటున్నావు పసుపు చీరకి పెద్ద బార్డర్ బాగోలేదని. కానీ నాకు ఈ రంగు లేదు కదా అని ఆలోచిస్తున్నానండి. సరే, నీకు ఏది నచ్చితే అది తీసుకో. అబ్బా, అది తేల్చుకోలేకే కదా మిమ్మల్ని అడుగుతున్నాను. ఇక సందట్లో సడేమియా. ఈ వేళకి వీళ్ళు తేల్చేలా లేరని సేల్స్ మెన్ మధ్యలో ప్రవేశం. మీ రంగుకు ఈ చీర చాలా బాగుంటుంది మేడం, పెద్ద బార్డర్ మీకు బాగా నప్పుతుంది. ఇక లావెండర్ కలరు చాలా రేరుగా వస్తోంది, మళ్ళీ దొరకదు, రెండూ తీసుకోండి. అబ్బా, ఇంత టాలెంటెడ్గా ఉన్నాడు, ఆయన స్కిల్స్ అన్నీ ఇక్కడే వాడిస్తున్నాడు. అమ్మని వీడు దుంపదగా. సందర్భం లేకుండా చీర కొనడం వేస్ట్ అని ఆయన అనుకుంటుంటే వీడు రెండోది కూడా తగిలించేస్తున్నాడు. ఏమనుకుంటే ఏం లాభంలే, ఒకసారి తలపెట్టాక ఒకటైతే ఏమిటి, రెండైతే ఏమిటి. ఆవిడ కన్విన్స్ అయిపోయి రెండూ తీసేసుకుంది, మతాబులు వెలిగిపోతూ. ఈ ప్రహాసనం నందు బుక్కయ్యేది ఆయనే కదా, అదే సప్తమి విభక్తి. ఇక ఆఖరుది కానీ ఏమాత్రం తక్కువ కానిది. ఓ, ఓయి, ఓరి, ఓసి సంబోధనా ప్రథమా విభక్తి. ప్రథమ పురుష నామవాచకానికి ముందు నొక్కి చెప్పడానికి చేరుతుంది. ఓసి నీ తెస్సారావల, బతిమాలి కొద్దీ బతిమాలించుకుంటావు సుమా. ఆకాశం మేఘావృతమైనప్పుడు ఆవిడిని ప్రసన్నం చేసుకునే కార్యక్రమంలో అనే సంభాషణ ఇది. హుషారుగా ఉన్న సమయంలో ఏమేవ్ అని ఆయన, ఏమయోయ్ అని ఆవిడ. సంబోధనా ప్రథమా విభక్తి అన్నమాట. ఈ సంబోధనలతోటి దిగ్విజయంగా 60 ఏళ్ల పైబడి తమ దాంపత్య బంధాన్ని, మాధుర్యాన్ని ఆస్వాదించిన దంపతులెందరో కదా. ఎన్ని మల్లగుల్లాలు పడినా, ఎన్ని ఆనందపు అంచులు చవి చూసినా, ఎన్ని ఒడిదుడుకులు చూసినా, తిట్టుకున్నా కొట్టుకున్నా విడిపోయేది కాదు కదా అసలైన దాంపత్యం అంటే. తెలుగు భాషపై పట్టుండాలంటే వ్యాకరణం తెలుసుండాలి. దాంపత్యం బాగుండాలంటే ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. అప్పుడే కదా జీవితం సంపూర్ణమయ్యేది, పరిపూర్ణమయ్యేది. సమాప్తం.